Welcome back to Fahaad Akbar mini vlogs. ఈరోజు అయితే నేను చిత్రాన్నం అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం అయితే ఈ బ్లాగ్ చేయడము, కుకింగ్ బ్లాగ్. నేను ఇలాగా నా ఫేస్ చూపించి ఇలా చేయడం అయితే. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేనైతే కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అంటే కొంచెం ముందే స్టార్ట్ చేశాను, కాకపోతే కొన్ని ఇష్యూస్ వల్ల నేను కంటిన్యూస్గా వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోయాను. సో ఇంక నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తాయి, కంపల్సరీగా చూడండి. ఇంకైతే కుకింగ్లోకి వెళ్ళిపోదామా? ఓకే.
ఇంకా ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో అయితే పల్లీలు అయితే వేసుకోవాలండి. శనక్కాయ పప్పులు మేమైతే అంటాము మా ఏరియాలో, ఇంకా మీ ఏరియాలో ఏమంటారో నాకు తెలీదు. సో ఇంకా శనక్కాయ పప్పులు వేసుకొని దాన్ని బాగా వేయించుకోవాలండి. ఎందుకంటే ఈ శనక్కాయ పప్పులు మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇంకా మనం తినేటప్పుడు మధ్యలో ఏమైనా తగులుతూ ఉంటే బాగా అనిపిస్తుంది కదా, కరుం కరుంగా. సో అందుకనేసి పల్లీలు అయితే వేస్తాము అనమాట. ఇంకా ఇవైతే పక్కకు తీసుకోవాలి. ఇంకా ప్యాన్ పెట్టుకొని దానిలో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువ పడితే టేస్ట్ అయితే బాగుంటుంది చిత్రాన్నంకి. ఇంకా ఆయిల్ వేసుకున్నాక బాగా హీట్ అవ్వాలి ఆయిల్ మాత్రము. ఆయిల్ హీట్ అయ్యాక ఇంకా దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఇంకా అవైతే వేసుకోవాలన్నమాట. దాని పేరు నాకు సరిగ్గా రాదు. ఇంకా అవన్నీ బాగా వేగాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేయించుకున్నాక ఇంకా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. దీంట్లో నేను ఎండుమిర్చి అయితే మర్చిపోయానండి, అదైతే వేసుకోండి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత అవన్నీ బాగా వేయించాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అన్నిటిది కొంచెం త్వరగా వేగుతాయి. సో ఇంకా అవన్నీ వేగిన తర్వాత దాంట్లో అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అవి బాగా వేయించుకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన వెళ్ళాలి కాబట్టి. ఇంకా అది వెళ్ళిపోతుంది. ఇంకా కొంచెం పసుపు అయితే వేసుకోవాలి, మంచి కలర్ కాని రావాలి కదా, అందుకనేసి. ఇంకా బాగా వేయించుకున్న తర్వాత మనమైతే ఇవన్నీ ఒక 2 సెకండ్స్ అయితే బాగా వేయించుకోవాలి. ఇంకా తర్వాత కొబ్బరి అయితే వేసుకోవాలండి. ఈ కొబ్బరి నేనైతే అల్లం మిక్సీ కొట్టేసి దీంట్లో అయితే వేస్తాను. ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, మిక్సీలోనే వేసుకోవాలి పచ్చిమిరపకాయలు కూడా. ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. సో ఇంకా ఇవన్నీ దీంట్లో అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కాసేపు ఇంకొంచెం బాగా వేయించాలి, ఎందుకంటే కొబ్బరి అవన్నీ వేసాం కదా, పచ్చివాసన అంతా వెళ్ళడానికి అనేసి ఇంకొంచెం ఆయిల్ వేసి అయితే వేయించుకోవాలి. ఆయిల్ తక్కువ అయితే చూసి వేసుకోండి. దీనికి ఆయిల్ పడితేనే బాగుంటుందండి చిత్రాన్నంలోకి. ఇంకా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, అవి కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత లాస్ట్లో అయితే నిమ్మకాయ అయితే వేసుకోవాలండి. Thank you for watching.